విశాఖలో జిల్లా వైసీపీ అధ్యక్షుడు కేకే రాజు ఆధ్వర్యంలో యువత పోరు కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. జిల్లా పరిషత్ జంక్షన్ నుంచి వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తూ కలెక్టరేట్ వద్దకు చేరుకున్నారు. కూటమి ప్రభుత్వం నిరుద్యోగులను మోసం చేసిందని, తక్షణమే యువతకు నెలకు మూడు వేలు భృతి చెల్లించాలని డిమాండ్ చేశారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు, లక్షలాది మంది విద్యార్థులు పడుతున్న ఇబ్బందులు,
దానియల్ దానియల్ ఫుటేజ్
వసతి దీవెన కానీ, విద్యా దీవెన కానీ,
లింక్ షేర్.
నిరుద్యోగ భృతి కానీ, అదేవిధంగా ఇరవై లక్షలు ఉద్యోగాలు కల్పిస్తాం, జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నిరుద్యోగ యువతకి, విద్యార్థిని విద్యార్థులకి ఇచ్చిన హామీలన్నింటినీ కూడా విస్మరించి నిర్లక్ష్య ధోరణితో ఈరోజు ఆ పేద విద్యార్థుల యొక్క, నిరుద్యోగ యువతి యువకుల యువతి యువతి యువకుల యొక్క కుటుంబాలు ఇబ్బందులు పడుతున్న తరుణంలో ఈ ప్రభుత్వాన్ని మేల్కొల్పాలి అనే ఉద్దేశంతో ఒక గౌరవప్రదమైన ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు యువత పోరు పేరుతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొట్ట కొట్టబడి అన్యాయం చేయబడ్డారో ఆ యువతి యువకుల్ని, ఆ విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా ఐక్యం చేసుకుని ఈరోజు యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
లైట్ దాన్ని చేసావా?
ఈరోజు విశాఖపట్నం జిల్లాలో విశాఖపట్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు సోదరుడు కురుకుటి చందు గారు, అదేవిధంగా దక్షిణ నియోజకవర్గ సమన్వయకర్త వాసుపల్లి గణేష్ కుమార్ గారు, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త ముల్లప్పారావు గారు, పశ్చిమ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు మల్లా విజయప్రసాద్ గారు, గాజువాక సమన్వయకర్త దేవేంద్ర రెడ్డి గారు, భీమిలి సమన్వయకర్త మధ్య శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మా పార్లమెంటు పరిశీలకులైనటువంటి మాజీ శాసనసభ్యులు సీనియర్ నాయకులు కదిరి బాబురావు గారు, మాజీ శాసనసభ్యులు దైనాల విజయకుమార్ గారు, చింతలపూడి వెంకటరామయ్య గారు, అదేవిధంగా శాసనమండలి సభ్యురాలు, అదేవిధంగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సోదరి వరుదు కళ్యాణి గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుభద్ర గారు.
దానియల్ లింకు షేర్ చేయండి గ్రూప్లో. వాయిస్ వస్తుంది.